జై vaarahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి ధన ప్రవాహ మంత్రము. ఈ మంత్రము చదివితే తప్పకుండా మనకి నాలుగు దిక్కుల నుంచి కూడా ధనము అనేది తప్పకుండా అంది తీరుతుందండి. నమ్మకంతో మనం ఈ చిన్న మాటని కానీ మంత్రాన్ని కానీ మనస్ఫూర్తిగా మనం తలుచుకుంటూ ఉంటే మనకి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులున్నా కూడా తొలగిపోయేటటువంటి చక్కటి ధనాకర్షణ మంత్రము. ధనము అనేది మనకి ఎల్లవెల్లలా ఎప్పుడూ కూడా మనకి వస్తూ ఉండాలి అంటే మనము కటిక పేదవాళ్ళు కూడా అపర కుబేరుడుగా మారాలి అంటే ఈ మంత్రాన్ని గనక మనము చదువుతూ ఉంటే తప్పకుండా మన ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగి ఆర్థికంగా మనము స్థిరపడతాము అనడంలో సందేహం లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పవర్ఫుల్ ధనాకర్షణ మంత్రము ఒకటి ఉందండి. ధనాన్ని ఆకర్షిస్తుంది కాబట్టే దీన్ని ధనాకర్షణ మంత్రము అని కూడా అంటాము. ఆ పేరులోనే ఉంటుంది, చాలా చిన్న మంత్రము. ఇది గనక మీరు ప్రతిరోజు గనక భక్తి శ్రద్ధలతో మనము లక్ష్మీదేవి అమ్మవారి యొక్క పటాన్ని చూస్తూ, లేదా vaarahi అమ్మవారి ఫోటో ఉంటే vaarahi అమ్మవారి యొక్క ఫోటోని చూస్తూ, లేదా మీకు దగ్గర ఆవు దూడ బొమ్మ ఉన్నట్లయితే ఆ బొమ్మని చూస్తూ మనము ఈ చిన్న మంత్రాన్ని గనక మనము పఠిస్తూ ఉంటే తప్పకుండా ధనము అనేది మనకి ఆకర్షితం అవుతుందండి. అంటే ధనము ఆకర్షితం అవటం వలన మనకు తప్పకుండా ఆదాయ మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. మనకి రావాల్సిన ధనము విశ్వం నుండి ఏ విధంగా అయితే రాబడుతుందో అన్ని మార్గాల నుంచి తప్పకుండా ఆ మార్గాల నుండి మనకి ధనము అనేది తప్పకుండా లభించి తీరుతుందండి. అటువంటి మంత్రము ఏమిటి అంటే ధన ఆకర్షయ, ధన ఆకర్షయ, ధన ఆకర్షయ అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతి నిత్యము కుదిరినప్పుడల్లా మీకు తీరిక సమయంలో కూడా ఈ మంత్రాన్ని గనుక ధన ఆకర్షయ అనే మంత్రాన్ని గనుక మీరు చదువుతూ ఉంటే తప్పకుండా మీకు రావలసిన మార్గాల నుండి ఆదాయము అనేది తప్పకుండా వచ్చి తీరుతుందండి. నమ్మకంతో ప్రయత్నించండి. తప్పకుండా మీ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మంచి ఆదాయ మార్గాలు పెరిగి మీరు కోటీశ్వరులు అవ్వాలి అంటే తప్పకుండా ఈ మంత్రాన్ని రోజు కూడా వీలైనన్ని సార్లు పఠిస్తూ ఉండండి. లేదా నూట ఎనిమిది సార్లైనా రోజు చిన్న మంత్రము ధన ఆకర్షయ అనే ఈ మంత్రాన్ని గనక మీరు పఠిస్తూ ఉంటే తప్పకుండా మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి అమ్మవారు చేసి తీరుతారండి. తప్పకుండా ఆర్థికంగా మీరు స్థిరపడతారు, బలపడతారు. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support.